Tirupati TDR బాండ్ల అవినీతి లెక్కలు తేల్చాలని, మాస్టర్ ప్లాన్ రోడ్ల మాయాజాలం నిగ్గు తేల్చాలని బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి డిమాండ్ చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి ఈ మేరకు సమగ్ర దర్యాప్తుకు ఆదేశించాలని కోరారు. Tirupati నగరపాలక సంస్థలో గతంలో పనిచేసి టీడీఆర్ బాండ్లకు దందాగా సహకరించిన కమిషనర్లను, సబ్ రిజిస్టర్ కార్యాలయ అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి డిమాండ్ చేశారు. Tirupati మాజీ ఎమ్మెల్యే పీఏగా పనిచేస్తూ కార్పొరేటర్గా అవతారమెత్తి నగరపాలక సంస్థలోనే కాకుండా Tirupati నియోజకవర్గంలోని ప్రభుత్వ శాఖలలో రాజ్యాంగేతర శక్తిగా మారి టీడీఆర్ బాండ్ల కుంభకోణంలో కీలక పాత్ర పోషించిన కార్పొరేటర్ రామస్వామి వెంకటేష్తో సహా మాజీ నగరపాలక సంస్థ కమిషనర్లు, మరో 5 మంది కార్పొరేటర్లు, పార్టీ కీలక వ్యక్తులను రాష్ట్ర ప్రభుత్వ విజిలెన్స్ అధికారుల ద్వారా అదుపులోకి తీసుకుని విచారిస్తే టీడీఆర్ బాండ్ల రూపంలో జరిగిన భారీ దోపిడీ వెలుగులోకి వస్తుందని అన్నారు. రామస్వామి వెంకటేష్ మాజీ ఎమ్మెల్యే గారి పిఏ, కార్పొరేటర్ కాకముందు ఉన్న ఆస్తులు ఎన్ని, ఈ 5 సంవత్సరాలలో అక్రమంగా సంపాదించిన ఆస్తులు ఎన్ని అన్నదానిపై సమగ్ర విచారణ జరపాలని, నమ్మలేని నిజాలు వెలుగులోకి వస్తాయని చెప్పారు. నగర అభివృద్ధి కోసం స్వచ్ఛందంగా భూములు ఇచ్చిన వారికి, అధికార బలంతో నిర్బంధంగా భూములు లాక్కున్న వారికి రావాల్సిన టీడీఆర్ బాండ్లను సకాలంలో ఇవ్వకుండా బ్లాక్మెయిల్ చేసి సబ్ రిజిస్టర్ కార్యాలయంతో కుమ్మక్కై వ్యవసాయ భూములను కమర్షియల్ భూములుగా మార్చి భూములు ఇచ్చిన వారిని ఏమార్చి బెదిరించి దండుకున్న సొమ్మును వెంటనే ప్రభుత్వ ఖాతాలో జమ చేసి భూ బాధితులకు టీడీఆర్ బాండ్లు ఇచ్చి న్యాయం చేయాలని కోరారు. Tirupati నగరంలో మాస్టర్ ప్లాన్ రోడ్ల పేరుతో టీడీఆర్ బాండ్ల రూపంలో ప్రభుత్వ ఖజానాకు కన్నం వేసి ప్రజాధనాన్ని కొల్లగొట్టిన మాస్టర్ మైండ్ అధికారులు, ప్రతిపక్ష కార్పొరేటర్లను జ్యుడిషియల్ కస్టడీలోకి తీసుకుని రికవరీ చేయాలని కోరారు. రాష్ట్రంలో గత ప్రభుత్వ హయాంలో టీడీఆర్ బాండ్ల పేరుతో భారీ కుంభకోణం జరిగిందని, అందులో Tirupati నగరపాలక సంస్థ టాప్ 2లో ఉందని అన్నారు. గత ప్రభుత్వంలో పార్టీ కోసం పనిచేసిన నాయకులను, కార్యకర్తలను, అభిమానులను పక్కన పెట్టి మాజీ ఎమ్మెల్యే పిఏగా అధికారాన్నంతా తన గుప్పెట్లో పెట్టుకుని ప్రజాధనాన్ని దోపిడీ చేసిన కార్పొరేటర్ రామస్వామి వెంకటేష్ బ్యాంకు ఖాతాలను సీజ్ చేసి అక్రమ ఆస్తుల చిట్టాను ప్రభుత్వ నిఘా సంస్థల ద్వారా సేకరించాలని అన్నారు. Tirupati లో మాజీ ఎమ్మెల్యే పిఏగా, కార్పొరేటర్గా అధికారాన్ని అడ్డం పెట్టుకుని అక్రమంగా సంపాదించిన ఆస్తులపై, భూదందాలపై, సెటిల్మెంట్లపై రామస్వామి వెంకటేష్ కార్పొరేటర్ను వెంటనే కస్టడీలోకి తీసుకుని విచారించాలని, అందుకు సంబంధించిన సమగ్ర సమాచారంతో పత్రాలతో ముఖ్యమంత్రి కార్యాలయానికి పంపుతున్నానని అన్నారు బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి.
నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరైతే భూములు ఇచ్చారో న్యాయబద్ధంగా వాళ్ళకి వెంటనే టీడీఆర్ బాండ్లు ప్రభుత్వ ధర ప్రకారం చెల్లించాలి.
ఈ రోజు వీళ్ళంతా కూడా ఒక గూడు పుటానిగా మారిపోయి ఆ టీడీఆర్ బాండ్లని ఇష్టానుసారంగా వైజాగ్ లో పోయి అమ్మేశారు. వచ్చిన దానిలో ఎవరైతే భూములు ఇచ్చారో వాళ్ళకి సక్రమంగా డబ్బులు ఇవ్వలేదు, వాళ్ళని భయపెట్టారు. ఆ ఇంత దౌర్జన్యం చేసి సంపాదించిన ఆ దుర్మార్గుల్ని వదిలే ప్రసక్తే లేదు. టీడీఆర్ బాండ్ల విషయంలో నిగ్గు తేల్చాలని చెప్పని, ఇది ఎందుకంటే ముఖ్యమంత్రి గారు నిజాయితీగా ప్రక్షాళన ప్రారంభించారు. ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా పదే పదే చెప్తున్నారు కాబట్టి ప్రజలంతా కూడా ఎన్డీఏ కూటమి వైపు చూస్తున్నారు. టీడీఆర్ బాండ్ల అవినీతి మొదట Tirupati నుంచి ప్రారంభించండి, ఈ దుర్మార్గులందరినీ కూడా కస్టడీలోకి తీసుకోండి. ఇతను ఎన్ని అరాచకాలు చేశాడు. ఈరోజు ట్రాన్స్ఫర్స్ లో కానీ, పోలీస్ వ్యవస్థలో కానీ, టీటీడీలో కానీ, అన్ని నగరపాలక సంస్థలో కానీ ఎక్కడంటే అక్కడ ప్రభుత్వ భూములే కాకుండా ప్రజల భూముల్ని కూడా, ప్లాట్లుంటే ప్లాట్లను కూడా దౌర్జన్యంగా ఆక్రమించారండి వీళ్ళంతా. ఈ అక్రమ ఆస్తుల మీదంతా కూడా సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపి ప్రభుత్వ ఖాతాలోకి ఈ అక్రమ సంపాదనను జమ చేసి శ్రీకృష్ణ జన్మస్థానానికి ఈ దొంగల ముఠానంతా కూడా పంపించాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారికి పంపిస్తున్నాను. నేరుగా వెళ్లి త్వరలో కలుస్తానని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నానండి.